హలో నమస్కారం, నేను Srinivas Sharma. Welcome to name change Telugu consultancy YouTube ఛానల్లోని. నేను గత పదహారు సంవత్సరాల నుంచి పదివేల మంది కంటే ఎక్కువ క్లయింట్స్కి సర్వీస్ ప్రొవైడ్ చేశాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ పబ్లికేషన్కి. ఒకవేళ మీకు కానీ ఒక బేబీ ఉండి, అంటే చైల్డ్ ఉండి, తనకి ఆల్రెడీ birth certificate రెడీ అయిపోయింది, birth certificate మీ దగ్గర ఉంది, కానీ మీరు పేరు చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు, ఏదో ఒక రీజన్ వల్ల మీకు ఆ పేరు నచ్చకపోవచ్చు, లేదంటే అస్ట్రాలజీ న్యూమరాలజీ కన్సల్టెన్సీ మీరు చేంజ్ చేసుకోవచ్చు, దానివల్ల అయినా చేంజ్ చేసుకుందాం అనుకోవచ్చు. రీజన్ ఏదైనా మీకు ఒకసారి birth certificate వచ్చేసిన తర్వాత మరి దాంట్లో ఎటువంటి ఎడిటింగ్స్ జరగవు, ఎటువంటి మోడిఫికేషన్స్ జరగవు. సో ఆ అటువంటి సినేరియోలోని, అంటే అటువంటి కేసులోని మీరు మీ తాలూకా చైల్డ్ తాలూకా పేరు మార్చుకుంటుంటే ఏంటి చేయాలి? దానికి ఒకటే సొల్యూషన్ ఏంటంటే గెజెట్ పబ్లికేషన్ చేయాలి. So gazette state government gazette ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ గెజెట్ ఉంది. బట్ స్టేట్ గవర్నమెంట్ కంటే సెంట్రల్ గవర్నమెంట్ గెజెట్ చాలా fast, easy process, all over world దానికి వ్యాలిడిటీ ఉంది, దాన్ని రికగ్నైజ్ చేస్తారు. ప్లస్ మేము ప్రొవైడ్ చేసే సర్వీసెస్ కూడా central government gazette process. So ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఒక birth certificate ఉండి మీ చైల్డ్ తాలూకా మీరు బర్త్ సర్టిఫికేట్లో ఉన్న పేరుని మీరు చేంజ్ చేసుకుందాం అనుకుంటే మీరు ఈ వీడియో మొత్తం చూడండి. ప్లస్ మీతో వచ్చిన రిక్వెస్ట్, నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తారంటే దీన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను డాక్యుమెంటేషన్ రిలేటెడ్ వీడియోస్ వేస్తుంటాను, కొత్త వీడియో వేస్తుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు నా వీడియోస్ని చూడవచ్చు. సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటంటే, birth certificate ఆల్రెడీ ఉంది, దాంట్లో నేమ్ ఎండోర్స్ అయిపోయి ఉంది, దాన్ని మీరు చేంజ్ చేసుకుందాం అనుకుంటారు. దానికి మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ చేసుకోవడం బెస్ట్. ఒకసారి గెజెట్ తయారైపోయిన తర్వాత మీరు భవిష్యత్తులో ఎక్కడైనా birth certificate ఇస్తున్నారు అంటే మీరు దాంతోపాటు గెజెట్ కాపీ ఇస్తే గెజెట్లో ఏ కొత్త పేరు అయితే రాస్తారో అదే పేరు వ్యాలిడ్ అవుతుంది. గెజెట్ ఒక్కసారి చేసుకున్న తర్వాత మొత్తం లైఫ్ టైంకి వ్యాలిడ్, అది గడి గడి చేయవలసిన అవసరం లేదు. ప్లస్ గెజెట్ ఏంటంటే మీరు పాస్పోర్ట్కి, వీసాకి, స్కూల్లో అడ్మిషన్స్కి, Aadhaar card, PAN card, bank account, voter I D card, driving licence, అన్ని రకాల డాక్యుమెంటేషన్కి గెజెట్ is a valid. అందుకేంటంటే ఒకవేళ మీరు కానీ మీ తాలూకా పిల్లల తాలూకా పేరు కానీ మీరు మార్చుకుందనుకుంటే మీరు గెజెట్ నోటిఫికేషన్ చేయించుకోండి. అయితే కొన్ని విషయాలు దీనికి మీరు గమనించవలసి ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే only father can apply for gazette. ఒకవేళ మదర్ కానీ డైవర్స్ తీసుకుని ఉండి తన దగ్గర డైవర్స్ సర్టిఫికెట్ ఉండి దాంట్లో కస్టడీ ఏమని తన దగ్గరే ఉంటే అప్పుడు మదర్ అప్లై చేయగలుగుతారు తన పిల్లల తాలూకా నేమ్ చేంజ్కి. అదర్వైజ్ మాత్రం ఫాదరే అప్లై చేయగలుగుతాడు నేమ్ చేంజ్కి. ఒకటి ఇది. రెండోది ఏంటి, కొన్ని కేసులు ఏంటవుతుందంటే హస్బెండ్ ఎక్స్పైర్ అయిపోవడం కానీ డైవర్స్ అయిపోయిన తర్వాత ఆ వైఫ్ అంటే తల్లి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది. చేసుకుని పిల్లల తాలూకా పేరు, గోత్రము, సర్నేము చేంజ్ చేసుకుని అనుకుంటారు, దాంతోపాటు ఫాదర్ నేమ్ కూడా చేసుకుని అనుకుంటారు. దానికి కూడా గెజెట్ చేయాలి. అసలు గెజెట్ తాలూకా సింపుల్ ప్రాసెస్ ఏంటంటే ఒక ఎఫిడవిట్ మనం చేయించుకోవాలి.
డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లికేషన్ తాలూకు వెబ్సైట్లో ఫామ్స్ ఉంటాయి, డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసుకోవాలి. దానికి ఒక సీడీ తయారు చేయాలి, డిపార్ట్మెంట్ పంపించగా సీడీ తయారు చేసుకోవాలి. న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవాలి. గవర్నమెంట్ తాలూకా fees online Bharat Kosh dot gov dot in వెబ్సైట్లో వెళ్ళి వాళ్ళ తాలూకా ఫీజు డిపాజిట్ చేయాలి. ఈ అన్ని డాక్యుమెంట్స్ విత్ చైల్డ్ తాలూకా birth certificate, అప్లికెంట్ అంటే మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరైతే అప్లై చేసినా వాళ్ళ తాలూకా ఆధార్ కార్డు, దాని తాలూకా అడ్రస్ ప్రూఫ్లు, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కలిపేసి మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆఫీస్ ఢిల్లీలో ఉంది, బై పోస్ట్ పంపించవచ్చు, లేదంటే పర్సనల్లీ వెళ్ళొచ్చు. పర్సనలీ వెళ్ళడం కంపల్సరీ కాదు, మీరు బై పోస్ట్ చేసుకోవచ్చు. సో ఇదే విధంగా ఒకవేళ మీకు కానీ మీ పిల్లలు ఎవరైనా ఉండి మీరు వారి పేర్లు కానీ మార్చుకుందాం అనుకుంటే, నా సేవలు తీసుకుందాం అంటే మీరు నాకు ఈ స్క్రీన్లో కనబడుతున్న నంబర్కి మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు. మీరు చైల్డ్ తాలూకా birth certificate, ఫాదర్ తాలూకా ఆధార్ కార్డు రెండు వైపుల కాపీ, ప్లస్ కొత్త పేరు ఏంటి పెట్టుకుందాం అనుకుంటున్నారు, ఈ డీటెయిల్స్ నాకు పంపిస్తే ఫర్దర్ డీటెయిల్స్ అంటే ఎంత కాస్ట్ అవుతుంది, ఎంత టైం పడుతుంది, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ కావాలా, ఆ రోజున అంటే మీరు ఏ రోజైతే నన్ను కాంటాక్ట్ చేస్తారో ఆ రోజుల్లో ఏమిటి రూల్స్ అప్లికేబుల్ ఉన్నాయి దాని ప్రకారం మీకు గైడెన్స్ చేస్తాం. ఈ total process approximately six to eight weeks పడుతుంది. నా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త టాపిక్తో మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా సెలవేయండి. నమస్కారం.